స్తూపం దగ్గర మా గ్రామం తరపున ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసిన ప్రతి ఒక్కరితో ఒక ఫోటో ఉంటుంది. దయచేసి ఎవరు వెళ్ళకూడదు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి యాదిరెడ్డి అన్న గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. దుర్గా ప్రసాద్ తివారీ గారు, ఆయన కూడా కరసేవకులే. విక్రమ్ రెడ్డి అన్న గారు కూడా కరసేవకులే. అన్నగారిని సన్మానించాల్సిందిగా కోరుచున్నాను. రామోజన్న గారిని
జై శ్రీరామ్,
రామోజన్న గారు,
జై శ్రీరామ్,
రెడ్డి గారిని రామోజన్న గారు వచ్చి సన్మానించాల్సిందిగా కోరుచున్నాను.
జై శ్రీరామ్.
నేనే బలవంతుణ్ణి, అసలు నాకంటే బలవంతుడు ఎవడున్నాడు ఈ దేశంలో, ప్రపంచంలో? కాబట్టి రేపనుకో ఎవరి ఓట్లు వచ్చేటివి? రామునికి ఓట్లు వచ్చేటివి. కానీ అలా చేయలే రాముడు. రాముడు రామ్ లలాలో బాలరాముని యొక్క నూతన విగ్రహ ప్రతిష్టాపనతో మళ్ళీ మన రామచంద్ర ప్రభు అయోధ్యలో మనందరి ఇంటికి స్వాగతం పలికేదానికి శ్రీరామచంద్రుడు అక్షంతలు పంపించాడు.
పన్నెండు మంది ఉన్నారు. ఒక్కసారి వారికి ధన్యవాద కార్యక్రమాలు తెలుపగలరని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్క రెండు ఒక్క నిమిషం ఇక్కడికి వచ్చి వెళ్ళగలరు. కొంతం లక్ష్మారెడ్డి గారు, చిల్కూరు మచ్చేందర్ రెడ్డి గారు,
మేళాలో సాధు సంతులు అనుకుంటే జరుగుతుంది ఇది. సాధు సంతులు ఏం తీర్మానం చేస్తే అదే దేశం అంతా అందరూ చేయాల్సిందే. ఇక్కడ నాటి సంఘటన జరిగితే ఏప్రిల్ మళ్ళీ ఒకటో తేదీ నాడు చలో బోట్స్ క్లబ్ అయ్యో అనిపిస్తుందా? ప్రతి పన్నెండేళ్ళకోసారి మార్పు జరుగుతుందా లే దేశంలో? ఎవరు అనుకుంటే జరుగుతుంది ఇది? కుంభమేళాలో సాధు సంతులు అనుకుంటే జరుగుతుంది ఇది. సాధు సంతులు ఏం తీర్మానం చేస్తే అదే దేశం అంతా అందరూ చేయాల్సిందే. కాబట్టి ప్రతి పన్నెండేళ్ళకోసారి ఏ రాజకీయ పార్టీ వాడు పెట్టలే, కేవలం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. ఇక సాధు సంతులు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ కార్యకర్తలు యా మొత్తం ఉత్తరప్రదేశ్ లో తిరిగారు. రాముడి గుడి కడతామంటున్నారు కాబట్టి రాముని పార్టీకే మన ఓటు అని చెప్పేసి గ్రామ గ్రామాన తిరిగారు. ఆ రోజు మనం మళ్ళీ హిందుత్వం యొక్క జెండా ఎగరేసాం. ములాయం సింగ్ పోయిండు, కళ్యాణ్ సింగ్ ముఖ్యమంత్రి అయ్యాడు.
అన్నగారు మాజీ సర్పంచ్ మేడిపల్లి కరసేవకుడు. అన్న ఇంకెవరైనా?
జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ మూర్తికి
వచ్చిండా?
జై శ్రీరామ్. ఒకసారి అందరు ఇటువైపు చూడండి సార్, ఇటు చూడండి ఒకసారి.
ముందర రమ్మన్నా.
Okay done. నిల్చోండి లాస్ట్.
అంజనా గారు రావాల్సిందిగా కోరుచున్నాను.
ఒకసారి ఇటువైపు చూడండి. రెడీ రెడీ బ్రదర్, హ్యాండ్స్ తీసేసే brother. Okay done, thank you.
Kuthadi Narasimha గారు.
Ready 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 sir, ఆగు రారు నాకే. Ready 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 ready.
అందులో ఒక ఆయన చేతులు లేపిండు. ఎంతమంది ఆయన, నాకు ఎంతమంది లేదని, నాకు ఇద్దరే కానీ నీ పక్క కూర్చున్న ఆయనకి ఎంతమంది అడుగు అన్నాడు. ఎంతమంది అడిగితే నలభై ఒక్క మంది పిల్లలు అన్నాడు ఆయన. అవునా నే అన్న. ఆయన అన్నాడు ఎంతమంది భార్యలు అడుగు అన్నాడు. ఎంతమంది? ముగ్గురు భార్యలు అన్నాడు. ఎందుకు చేసుకున్నావు అడుగుమన్నాడు. ఎందుకు చేసుకున్నావు మూడు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నావు అడిగినా, నా చుట్టూ అంతా వాళ్ళే ఉండేవాళ్ళు కాబట్టి నాకు వాళ్ళ ఇంటికి అందరు రాజకీయ నాయకులు వచ్చిపోయేవాళ్ళు. నేను అనుకున్నా నా పెద్ద భార్య యొక్క అనుమతి తీసుకొని రెండో పెళ్లి చేసుకున్నా, ఆ ఇద్దరు అనుమతి తీసుకొని మూడో పెళ్లి చేసుకున్నా. ఇప్పుడు మా ఇంట్లో యాభై రెండు ఓట్లు కాబట్టి నా ఇంటికి అన్ని పార్టీల లీడర్లు వచ్చిపోతారు. నా దగ్గర ఇంత జనాభా ఉన్నప్పుడు అన్ని పథకాలు మా ఇంటికి వస్తున్నాయి. కాబట్టి మనం పథకాల కోసమో దేనికోసమో అని జనాభా కాదు, మన ఈ జనాభా పెరిగితే వాడే తెచ్చి మన ఇంటికి ఇస్తాడు పథకం. కాబట్టి రాబోయేటువంటి రోజుల లోపల మన జనాభా పెరగాలి అని తీర్మానం చేసి మేమిద్దరము మాకు నలుగురు అని ఎయిటీన్లో చేశారు. కానీ మన అదృష్టమో దురదృష్టం కానీ త్రీ సెవెంటీ ఆర్టికల్ అప్పుడే రద్దు అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో మన తీర్పు వచ్చింది, రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది.